Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
होता किसका भी नहीं होता साहब मेरे लिए. मेरा अच्छा माल मैं हैदराबाद से ले आके बेच रहा साहब.
అమౌంట్
అన్నా.
మున్సిపాలిటీలో నాకు 5000 రూపాయలు ఫైన్ వేసినారు.
నాకు మున్సిపాలిటీలో సార్ 5000 రూపాయలు జుర్మానా సార్. ఇంకోసారి తప్పు కాదు సార్, ఇది ఒక్కసారి తప్పు అయిపోయింది.
మీరు కూడా మాట్లాడండి సార్, ఒక మాట. లేదు, మాట్లాడాలి మీరు.
ఎప్పుడు?
నిన్న రాత్రి జరిగింది సార్. మీ పేరు? మీ పేరు?
ఎన్ని రోజుల కింద?
2 2 డేస్.
మహబూబ్ నగర్ పురపాలక సంఘం అయితే గత 2 రోజుల క్రితము రాత్రి, 2 రోజుల క్రితం రాత్రి రోజు ఇతను పండ్ల బండి పండ్లు లోడ్ చేస్తుండగా ఈయనకు చక్కెర వచ్చి పండ్లనే మొత్తం మోరీలో పడినాయి. మోరీలో పడిన పండ్లను మేము గుర్తించి పక్కన ఉన్న కానిస్టేబుల్ గారు గుర్తించారు. గుర్తించి మాకు ఇన్ఫార్మ్ చేసి ఒక వీడియో తీసి వస్తే ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ రోజే అక్కడ ఉన్న ట్రాక్టర్కి, మన మున్సిపల్ ట్రాక్టర్కి ఆ మోరీలో పడ్డ పండ్లన్నీ తీసేసి మనం డంప్ చేయడం జరిగింది. ఈరోజు ఈయనను గుర్తించి ఈరోజు మనకు 5,000 రూపాయల పెనాల్టీ విధించడం జరిగింది. మళ్ళీ పునరావృతం కాకుండా ఇట్లాంటి పండ్ల వ్యాపారులు మీరు కుళ్ళిన పండ్లను కానీ, కింద పడిపోయిన పండ్లను కానీ, కండిషన్లో ఉన్న పండ్లను మాత్రమే అమ్మాలి. ఒకవేళ కుళ్ళిన పండ్లను అమ్మితే మాత్రం ఈ విధంగానే జరిమానాలు కూడా విధించడం జరుగుతుంది. కావున అందరు పండ్ల వ్యాపారులు ఆ హైజీనిక్ ఫుడ్స్ మాత్రమే మీరు అమ్మవలసిందిగా కోరుతున్నాం.
తప్పుడు యజమాని పేరు చెప్పిండు, చెప్పాలి, చెప్పాలి సార్.
తప్పు యజమాని పేరు ఏంది? యజమాని పేరు తప్పు యజమాని.
పేరు ఎవరు? పేరు నీ పేరు? ఆ? షాకీర్.
అరే ఎవరో ఒకరు లేండి పేరు.
ఇతని పండ్ల వ్యాపారి పేరు షాకీర్.
తప్పుడు వ్యాపారి పేరు చెప్పిండు ఈయన, ఓనర్ పేరు తప్పు చెప్పిండు ఈయన. అది సార్ చెప్పండి.
ఈయన ఒకటే ఓను హైదరాబాద్కి వెళ్ళి తీసుకొచ్చాడు.
అంటే మనకు
ఇక్కడ చెప్పాలి సార్, ఇక్కడ పేరు బదనాం అవుతుంది.
ఇదంతా ఆ? పేరు ఎవరు చెప్పినావు?
ఈ అన్న పేరు చెప్పిండు సార్, ఈ అన్న పేరు బదనాం
మా పేరు చెప్పిండు.
ఆ.
హైదరాబాద్కి వెళ్ళి తెచ్చి ఇక్కడ అమ్మి ఇక్కడ వాళ్ళ పేరు బదనాం చేశారు.
ఇక అదే ఆయన చెప్పిండు ఆల్రెడీ, డైరెక్ట్ సెండ్ చేసినట్టు చెప్పిండు కదా.
తుమ్ బోల్ రే.
బోల్
मैं गलती से दुआ के नाम बोल दिया साहब. यहाँ ये गलती से मेरा माल है, इनका माल होता शाहिद का माल है, किसका माल है, तो सेठा का माल होता साहब. ये गलती से आदमी गिर के क्या करा, लोग डर के बोल दिया साहब.
చేయలే.
मैं हिसाब बता रहा हूँ.
అహ్మద్ జానీ బోలా, అహ్మద్ జానీ.
మనకి
अहमद जहांगीर का नाम नहीं होता साहब, मेरा है माल ये, मेरे हिसाब में माल वीडियो.
మళ్ళీ ఒకసారి మళ్ళీ రిపీట్ చేస్తే.